సరదా సరదాగా Pulichinthala Project వెళ్ళొద్దామా వెళ్ళొద్దామా సరదాగా Pulichinthala Project వెళ్ళి వద్దామా. ఈ రోజు మనం సరదాగా Pulichinthala ప్రాజెక్ట్కి వెళ్తున్నాం. ఇప్పుడు మనం చూస్తున్నది పామాయిల్ తోట. ఇక్కడ చాలా మంది పర్మిషన్ తీసుకొని లోపల మంచిగా పార్టీ చేసుకుంటారు, చాలా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ వచ్చేసి Pulichinthala ప్రాజెక్ట్ లో చాలా హోటల్స్ ఉన్నాయి. ఇక్కడ Fish చాలా ఫేమస్, ఎప్పుడు కావాలన్నా దొరుకుతుంది. చేపల కూరతో చేపల పులుసు, చేపల ఫ్రై, చేపల పచ్చడి, రొయ్యల పచ్చడి, చికెను, చికెన్ పచ్చడి, రకరకాల నాన్ వెజ్లు. ఇక్కడ ముఖ్యంగా చేపలు చాలా ఫేమస్. చాలా హోటల్స్ ఉన్నాయి, చూపిస్తాను. వీకెండింగ్ లో అయితే చాలా మంది క్యాంపింగ్ వస్తారు, బోలెడు మంది వస్తారు. ఇక్కడ మంచిగా ఫిషింగ్ చేస్తూ సరదాగా Pulichinthala Project చూసి అక్కడ హోటల్లో చేపల కూరలు తిని మస్తుగా ఎంజాయ్ చేస్తారు. మందు బాబుల గురించి అయితే చెప్పాల్సిన పనే లేదు. చాలా అంటే చాలా ఎక్కువ మంది వస్తుంటారు. Weekend లో అయితే ఫుల్గా భక్తులతో, మందుల బాబులతో నిండిపోతాయి హోటళ్ళు. ఇప్పుడు మనం స్ట్రైట్ గా వెళ్తే Pulichinthala Project వస్తుంది. అటు పక్క పల్నాడు జిల్లా, ఒకప్పుడు గుంటూరు జిల్లా, ఇప్పుడు పల్నాడు జిల్లా. ఇప్పుడు మనం ఉన్న ప్రాంతం ఒకప్పుడు నల్లగొండ జిల్లా, ఇప్పుడు సూర్యాపేట జిల్లా. తెలంగాణ వైపు నుండి ఆంధ్ర వైపు వెళ్తున్నాం. ఇప్పుడు మనం తెలంగాణ వైపు ఉన్నాం. ఇక్కడ చూస్తున్నారు కదా ఎన్నో రెస్టారెంట్లు. ఇక్కడంతా చేపల కూరకు చాలా ఫేమస్ అన్నమాట. కృష్ణానది చేపలు పడతారు, తెస్తారు, వండుతారు. అలాగే ఎక్కడెక్కడి నుండో వస్తూ ఉంటారు క్యాంపింగ్లకైతే, ముఖ్యంగా Weekend లో. ఇప్పుడు మనం తెలంగాణ వైపు నుండి ఆంధ్ర వైపు వెళ్దాం, Pulichinthala Project చూద్దాం, నీరు ఏ లెవెల్లో ఉందో కూడా చూద్దాం. సరదాగా ఎంజాయ్ చేయడానికి ఈ రోజు అయితే మనం Pulichinthala ప్రాజెక్ట్కి వచ్చాం. Pulichinthala ప్రాజెక్ట్కి వెళుతున్నప్పుడు కనిపించే దృశ్యాలన్నీ మీకు ఇప్పుడు ఈ వీడియోలో చూపించబోతున్నాను. చూడండి, పైన ఆకాశం అయితే చాలా బాగుంది, బ్లూ కలర్ లో కనిపిస్తుంది. వైట్ లో మబ్బు అయితే మేఘాలు అద్భుతంగా కనిపిస్తున్నాయి. ఈ రోజైతే కొద్దిగా మరీ ఎండ లేదు, అలా అని మరీ చల్లగా లేదు, మామూలుగా ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నాం తెలంగాణ వైపు పోలీసులు ఉన్నారు. తాగి డ్రైవింగ్ చేశారా దూల తీరినట్లే. అసలే చట్టాలు మారాయి. మీరు తాగి డ్రైవింగ్ చేయడం చాలా ప్రమాదం. ఆ ప్రమాదాన్ని నివారించడానికే చట్టాలు మారాయి. దయచేసి తాగి డ్రైవింగ్ చేయడం మానేయండి, లేదంటే పోతారు. మీరు పోతే పోయారు, మిమ్మల్ని నమ్ముకున్న కుటుంబం రోడ్డు మీద పడుతుంది, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నుండి మనం ఇటుపక్క తెలంగాణ పవర్ హౌస్, పులి Pulichinthala జెన్కో అంటారనమాట, తెలంగాణ జెన్కో. ఇక్కడ వచ్చేసి ఫోర్ ఇంటూ థర్టీ మెగావాట్స్, నాలుగు యూనిట్లు ఉన్నాయి. ఒక్కొక్క యూనిట్ వచ్చేసి ముప్పై మెగావాట్లు పవర్ని అయితే తయారు చేస్తుంది. చాలా మంది నీళ్లతో పవర్ తయారు చేయడం అంటే నీళ్ళల్లో నుంచి పవర్ లాగుతుందేమో అనుకుంటారు. కాదు, కేవలం నీళ్ళని ఆ లోపల ఉన్నటువంటి టర్బైన్ రన్నర్ మీద వదిలితే అది తిప్పుతుంది. ఓన్లీ తిప్పడానికి కోసం అనమాట. ఒక ఫ్యాన్ తిప్పడానికి పవర్ని ఎలా ఉపయోగిస్తామో అదే విధంగా అక్కడ ఉన్న కింద ఉన్న ఫ్యాన్ తిప్పడానికి నీళ్ళ యొక్క ఫోర్స్ ని, ఎనర్జీని ఉపయోగిస్తారు. ఇప్పుడైతే మనం Pulichinthala Project మీదకి వచ్చాం. మనకు కనబడుతుంది పక్కన టీజీ జెన్కో, తెలంగాణ జెన్కో. ఒకప్పుడు టిఎస్ జెన్కో, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దాన్ని మళ్ళీ టీజీ జెన్కోగా మార్చారు. అంటే తెలంగాణ స్టేట్ మొత్తాన్ని టీజీ చేశారనుకోండి. ఇప్పుడు ఇక్కడ మనకు కనిపిస్తుంది నది, నీళ్లు చాలా అంటే చాలా ఫుల్ లెవెల్లో ఉన్నాయి. ఇప్పుడు కూడా లోపల బోట్లు వేసుకొని చాలా మంది ఫిషింగ్ చేస్తున్నారు, చేపలు పడుతున్నారు. ముఖ్యంగా ఇక్కడ లేడీస్ కూడా బోట్లు వేసుకొని చేపలు పడుతూ కనిపిస్తారు. ఇక్కడ నుండి లోపల వైపు కొన్ని జూమ్ చేస్తున్నా చూడండి, ఆ లోపల ఉన్న చిన్న ఐలాండ్లు కనిపిస్తున్నాయి కదా, అక్కడికి చాలా మంది బోట్లు మాట్లాడుకుని వెళ్ళి మరి క్యాంపింగ్ చేస్తారన్నమాట. మంచిగా అక్కడికి వెళ్ళేసి ఫిషింగ్ చేసుకొని అక్కడే వండుకొని తినేసి చిన్న టెంట్లు వేసుకొని రెండు మూడు రోజులు అలా స్టే చేస్తూ ఉంటారు కొంతమంది. వాళ్ళకి ఏదైనా అవసరాలు ఉంటే బోట్లు వాళ్ళు తెచ్చి పెడుతూ ఉంటారు, వాళ్ళకి డబ్బులు ఇస్తూ ఉంటారు. ఇక్కడ చూడండి అటు పక్క Pulichinthala అనమాట. అసలు Pulichinthala Project అని పేరు ఎందుకు వచ్చిందంటే ఆ గట్టు వైపు పక్కనే Pulichinthala అనే గ్రామం ఉంటుంది. ఆ గ్రామం పేరు మీద Pulichinthala Project వచ్చింది. చూసారుగా ఎంత పెద్దగా కనిపిస్తుందో ఆ కొండ. ఇక్కడ నుండి ఇక్కడ కనిపిస్తున్నవన్నీ కూడా ఇక్కడతో పవర్ హౌస్ అంటే టీజీ జెన్కోకు సంబంధించినటువంటి గేట్లు అయితే ఎండ్ అయ్యాయి. ఇక్కడ నుంచి అటు పక్క డౌన్ స్ట్రీమ్ వాటర్ కింది వైపు వెళ్ళేది, ఇక అప్ స్ట్రీమ్ అంటారు. పైన వాటర్ కనిపిస్తున్నాయి ఫుల్ లెవెల్లో. ఇది మొత్తం కూడా డ్యాము, డ్యామ్ కు సంబంధించిన గేట్లు, ఆపరేటింగ్ చేసే మోటార్లు, మిషన్లు కనిపిస్తున్నాయి. చూస్తున్నారుగా ఎంత అద్భుతంగా సన్రైజ్ క్లైమేట్ అయితే సూపర్ గా ఉంది. అటు ఎండ లేదు, ఇటు చల్లగా లేదు, మధ్యలో ఉంది. చాలా అంటే చాలా బాగుంది. ఈ రోజైతే మనం వస్తున్నామని దేవుడు కరుణించాడేమో తెలియదు కానీ ఎండ మాత్రం చాలా అంటే చాలా తక్కువగా ఉంది. బైక్ మీద వెళ్ళిపోతున్నాం, రై రై అని వెళ్ళిపోవడమే, ఎక్కడా కూడా మధ్యలో స్టాపులు లేవు. ఇక్కడ చూస్తే ఎవరో పాపం నడుచుకుంటూ వెళ్తున్నాడు ఒక్కడే. ఎండ కొద్దిగా ఉంది కదా లిఫ్ట్ ఇద్దామని అడిగితే అటు పక్క తండా ఉంది, తండాకి వెళ్తా అన్నాడు. కానీ మనం తండా దాకా వెళ్ళాం కదా, మధ్యలోనే ఆగిపోతాం. చివరికి వెళ్ళి మళ్ళీ వీడియో తీసుకుని బ్యాక్ వచ్చేస్తాం.
తండా దాకా తీసుకెళ్ళలేను కానీ దరి దాకా తీసుకెళ్తారా?
కాబట్టి ఆ చివరి వరకు అయితే డ్రాప్ చేస్తా అన్నాను, ఎక్కాడు, తీసుకుని వెళ్తున్నాం. ఇవన్నీ కూడా మిషనరీకి సంబంధించిన అద్భుతంగా ఉందన్నమాట. వీలైతే మీరు కూడా Pulichinthala Project ను సందర్శించండి. Weekend అయితే సూపర్ గా ఉంటుంది. ఫుడ్ గురించి అస్సలు ఆలోచించదు మిత్రమా, ఫుడ్ అయితే వేరే లెవెల్. ఇక్కడ హోటల్లో చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. అస్సలు ఆలోచించాల్సిన అవసరం లేదు. కానీ ఇక్కడ స్టే చేసేటట్లయితే మందు తాగండి, డ్రైవింగ్ చేసేటట్లయితే మందు తాగొద్దు. అంత అద్భుతంగా ఉంటుంది ఈ ప్రాంతం, చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఒక్కసారి చూసారా అంతే, మరలా మరలా Weekend లో వస్తూ ఉంటారు. ఇక్కడికి చాలా దూరం నుంచి, హైదరాబాద్ నుండి అయితే Weekend లో అసలు చెప్పాలంటే వందల్లో వస్తూ ఉంటారు.
One eighty four
అటు పక్క పల్నాడు, Guntur ఒకప్పుడు, ఇప్పుడు పల్నాడు జిల్లా.
RAM T V double nine zero nine
ఇంకా చెప్పాల్సిన పని లేదు. Weekend లో Project చూడటానికి వచ్చే వాళ్ళతో కానీ, అక్కడ చేపల కూర కోసం ప్రత్యేకంగా వచ్చి పార్టీ చేసుకునే వాళ్ళైతే ఇంకా ఎక్కువ మంది ఉంటారు.
ప్లేస్లు స్పాట్లు బాగా.
ఇది ఇరిగేషన్ సంబంధించిన ఆఫీసు, ఇది ఆంధ్ర వైపు ఉందన్నమాట.
ఇంకా డ్యామ్ మొత్తం వచ్చేసి ఆంధ్ర వైపు ఉంటుంది. అంటే గేట్లు వాటర్ వదిలేది మొత్తం కూడా, పవర్ తయారు చేసేది మాత్రం వచ్చేసి తెలంగాణ వైపు ఉంది. ఇక్కడ నుండి రోడ్డు, ఈ రోడ్డు డైరెక్ట్ గా మాదిపాడు అనే గ్రామం, మధ్యలో తండాలు ఉన్నాయి, జడపల్లి తండా, కంచుగోడు తండా, తర్వాత మాదిపాడు, తర్వాత అచ్చంపేట, సత్తెనపల్లి, నరసరావుపేట, గుంటూరు, అమరావతి, అన్ని వైపులు ప్రయాణం చేయొచ్చు.
ఏడు కొడుతుంది.
ఇటువైపు నుంచి అయితే కొద్దిగా జర్నీ కూడా తగ్గుతుంది. ఈ మధ్య రోడ్డు వేశారు. ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఇంకొక మూడు కిలోమీటర్ల తర్వాత మధ్యలో వచ్చేసి ఒక నాలుగు కిలోమీటర్లు అయితే రోడ్డు బాగోదు.
మన కాశీ వెళ్ళొచ్చానా అలా ఉంది.
ఇక్కడ వచ్చేసి ఆంధ్ర బోర్డర్ చెక్ పోస్ట్ ఉంది.
కాశీ ఎవరు ఉన్నాడా? అని ఒక అతను ఉంటాడు వెనకాల.
ఇక్కడ నుంచి ఇక చెకింగ్ చేస్తారనమాట.
ఇక్కడ చేస్తాడు కదా,
మందు వెళ్తుందా, ఇంకేం వెళ్తున్నాయి అని మొత్తం వాళ్ళు చెక్ చేసి పంపిస్తూ ఉంటారు.
చేస్తున్నా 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 చేయట్లేదా?
చూస్తారు కదా, ఇది డౌన్ స్ట్రీమ్ వాటర్ వైపు చాలా ఇసుక తేలి కనిపిస్తుంది అనమాట.
డాన్స్ చేస్తాడు. అవునవును.
వాటర్ వదలలేదు కాబట్టి ఇంకా ఇక్కడికైతే మనం చెక్ పోస్ట్ కూడా దాటి వెళ్ళి ముందుకెళ్ళి చూస్తాం.
మొన్న మనోడు కాశీ వచ్చాక నేను కూడా కాశీలో ఉన్నా. కరెక్ట్గా అదే టైంలో కాశీలో ఉన్నా.
నాకు బస్సులు వేసుకొని వస్తూ ఉంటారు పర్యాటకులు అనమాట.
కాశీ స్టార్ట్ అయితే ఎక్కడున్నావు అంటే నేను కాశీలో ఉన్నాను.
చూడటానికి వచ్చే వాళ్ళు కారులు, బస్సులు వేసుకొని వస్తున్నారు. ఇలా బస్సులు రోజుకి తక్కువలో తక్కువ ఒక రెండు మూడు బస్సులు వస్తూ ఉంటాయి ఇక్కడ చూడటానికి.
వర్షం Project
మళ్ళీ రిటర్న్ ప్రయాణం బ్యాక్ వస్తుంటే అన్ఎక్స్పెక్టెడ్ గా వర్షం స్టార్ట్ అయిపోయింది.
ఇది
చూడండి, వర్షం స్టార్ట్ అయింది, వర్షం పడుతుంది. ఎంత బాగుందంటే, ఇందాకే బాగుందంటే ఇంకా ఇప్పుడైతే సూపర్ అంటే సూపర్ ఉందన్నమాట.
Pulichinthala Project. వర్షం పడుతుంది, వర్షం స్టార్ట్ అయిపోయింది
వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇక చల్ల చల్లగా, ఇక మన మొబైల్ ఎక్కడ ఖరాబ్ అవుతుందో పాడవుతుందో అని ఐఫోన్ అయినప్పటికీ కూడా ఎంతైనా మళ్ళీ వాటర్తో పోతే మరి మనం వీడియోలు తీయడానికి మన దగ్గర ఫోన్ లేదు కాబట్టి ఇక ఇక్కడితో స్టాప్ చేయాలి.
సడన్లీ అనమాట, అన్ఎక్స్పెక్టెడ్ ఎక్స్పెక్టెడ్ వర్షం పడుతుంది.
చూడండి వర్షం ఎలా పడుతుందో. నది లోపల కూడా చిన్న చిన్న చినుకులతో స్టార్ట్ అయింది వర్షం అయితే. అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. ఇదైతే మనం ఊహించలేదు ఇలా వర్షం పడుతుంది ఈ సమయంలో అని, ఊహించకుండా వర్షం పడింది.
చెట్లు అన్నీ ఎండిపోయినాయి ఎండాకాలం ఏమంతా.
మరి Pulichinthala Project ఎలా చేరుకోవాలి అని అనుకుంటే అక్కడ బోటు దూరంగా కనిపిస్తుంది. ఆ బోటును డ్రైవ్ చేస్తుంది ఎవరో తెలుసా? ఒక లేడీ, ఒక మహిళ అనమాట. అంత వర్షంలో కూడా బోటు నడుపుతూ చేపలు పడుతుంది, వల విసురుతుంది అనమాట. Pulichinthala Project చేరుకోవాలంటే ఏముంది, కోదాడ నుంచి అయితే నలభై కిలోమీటర్లు, జగ్గయ్యపేట నుంచి అయితే ఇరవై ఐదు కిలోమీటర్లు ఉంటుంది. ఇంకా ఆంధ్ర వైపు నుంచి అయితే అచ్చంపేట నుంచి అయితే ఒక ముప్పై కిలోమీటర్ల దూరం ఉంటుంది. సత్తెనపల్లి నుంచి అయితే ఒక అరవై కిలోమీటర్ల దూరం ఉంటుంది. విజయవాడ నుంచి చెప్పాలి అంటే విజయవాడ నుంచి జగ్గయ్యపేట ఎనభై కిలోమీటర్లు, అక్కడ నుంచి ఇరవై ఐదు కిలోమీటర్లు, నూట ఐదు కిలోమీటర్లు ఉంటుంది. Weekend లో ప్లాన్ చేసుకుని పర్ఫెక్ట్ గా వస్తే మాత్రం మంచిగా మస్తుగా నది లోపలికి ఒక బోటు మాట్లాడుకుని వెళ్ళి అక్కడ క్యాంపింగ్ టెంట్ వేసుకుని మంచిగా Fish వండుకొని తిని ఎంజాయ్ చేయొచ్చు. ఓకే.